అతడు వాటి కొరకు వెదుకుచూ వెళ్ళును. తప్పిపోయిన వాటిని వెదికి మరలా మందలోనికి తీసుకుని వచ్చుట కొరకు వెళ్ళును. అతడు ఏమి చేయుచున్నాడు? ఆ ఆత్మను సంపాదించుటకై ప్రయత్నించుచు ఒక నిజమైన మంచి కాపరి యొక్క పోలికను అతడు ప్రతిబింబించుచున్నాడు. వారు ఏదో ఒక స్థలమందు దారి తప్పిపోయిన ఎడల సహోదరుడా, ఒకే రాత్రిలో వారు ప్రపంచాన్ని చిన్న భిన్నము చేయుదురు. ఎలాగా? నేను చదువుకుపోయాను, మీకు అర్థం కాలేదు. నేను మరలా చదువుతున్న సెంటెన్స్ చాలా జాగ్రత్తగా వినండి. ఆ తప్పిపోయిన గుంపు, ఆ మూర్ఖుల యొక్క గుంపు, ఆ తప్పిపోయినోడు వారు ఏదో ఒక స్థలమందు దారి తప్పిపోయిన ఎడల ఓ సహోదరుడా, ఒకే రాత్రిలో వారు ప్రపంచాన్నే చిన్న భిన్నము చేయుదురు. ఈ తప్పిపోయిన వాళ్ళు ఉన్నారే, ఏం చేస్తారో తెలుసా? ఒక్క రాత్రిలోనే ప్రపంచాన్నే చిన్న భిన్నం చేస్తారంట. ఎంత డేంజరస్ చూడు. అందుకే దేవుడు ఆ తప్పిపోయిన వారి గురించి సర్వశక్తులను ఉపయోగించవలసి వస్తుంది. ఈ దెయ్యం కంటే పెద్ద దెయ్యం అయిపోతారన్నమాట వీళ్ళు. ఎవరు? తప్పిపోయినోళ్ళు. తప్పిపోయిన వాళ్ళు ఒక్క రాత్రిలోనే ప్రపంచాన్ని చిన్న భిన్నం చేస్తారు. వారిని సరిగ్గా క్రమంలోకి తీసుకుని వచ్చుటకై ఆ సంఘ కాపరి తిన్నగా వారి యొద్దకు వెళ్ళి ఆ ఆత్మను సంపాదించి మరలా సరైన మార్గం వైపుకు తిప్పును. అతడే మంచి కాపరై ఉండును. అతడే యేసుక్రీస్తును పోలిన ప్రతిబింబించు వానిగా ఉండును. సహోదరుడా, అది మతభేదమని నాకు తెలుసు. దానినే మూఢభక్తి అని కూడా అంటారు. కానీ నేటి రాత్రికి నేను ఒక నిర్ణయం తీసుకోవాలనే అవకాశం వచ్చితే ఆయన వలె నేను ఉండాలనేదే నా నిర్ణయంగా ఉండును. నా జీవితమున నాకు ఏదైనా ఒకటి అవసరమైన